హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ముందుగా ఈరోజు మీ అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి thotakura pakodi అండి. ఇది చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇది వన్ వీక్ వరకు కూడా స్టోరేజ్ ఉండే ఫుడ్, చాలా బాగుంటుందండి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. దీని తయారీ చూద్దామండి ఈరోజు. దీనికోసం మనము తోటకూర ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నామండి. దీన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పులు అండి, ఒక వంద గ్రాములు జీడిపప్పు, వెల్లుల్లిపాయలు వచ్చి ఒక వంద గ్రాములు. తర్వాత దీంట్లోకి కరివేపాకు అండి, ఒక గుప్పెడు కరివేపాకు వరకు తీసుకుందామండి. తర్వాత ఇందులోకి శనగపిండి అండి, శనగపిండి వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్. నెక్స్ట్ పచ్చిమిర్చి వచ్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అండి. జీలకర్ర వచ్చి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుందామండి. నెక్స్ట్ దీంట్లోకి బియ్యం పిండి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇవన్నీ కూడా ముందుగా మనం ఇలా రెడీ చేసి పెట్టుకుందామండి దీంట్లోకి. ఇప్పుడు మనం ముందుగా తోటకూర అంతా కూడా బాగా సన్నగా చిన్న ముక్కల్లా కట్ చేసి ఓ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు, ఈ వంద గ్రాముల వెల్లుల్లిపాయలు, ఇంకా ఈ పచ్చిమిర్చి అండి, ఈ వంద గ్రాముల పచ్చిమిర్చి, ఇంకా ఈ జీలకర్ర, ఈ మూడింటిని కూడా వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. మరీ ఎక్కువగా మొత్తం పేస్ట్లా కాకుండా కొంచెం గరుగ్గా ఉండేలాగా మనం మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా ఒకసారి తిప్పి తర్వాత ఇందులోకి జస్ట్ కొంచెం ఈ మిక్సీ తిరగడానికి మాత్రం సరిపడేట్టుగా కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి జస్ట్ ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసుకొని ఫ్రై చేద్దామండి. పచ్చివాసన పోయేలాగా జస్ట్ లైట్గా ఒకసారి ఫ్రై చేసుకుందాం దీన్ని. ఈ ఆకంతా కూడా ఇందులోకి వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా ఈ తోటకూరని బాగా దగ్గరగా అయ్యేలా చేసుకోవాలండి. ఇలా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఇది మూత పెట్టకుండానే ఇదంతా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్లో వన్ బై ఫోర్త్ వరకు పసుపు వేసుకుందామండి. ఒక సగం స్పూన్ వరకు కారం వేసుకుందాము. ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా మళ్ళీ దగ్గరగా అయ్యేలాగా ఒకసారి దగ్గరగా చేసుకుందామండి. వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఇలా కొంచెం మొత్తం అంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఇందాక మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ ఇప్పుడు ఇందులోకి వేసి మిక్స్ చేసుకుందాము. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి వేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇదంతా కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో మనం కాజు నట్స్ వేసుకుందామండి. మనం తీసి పెట్టుకున్న వంద గ్రాముల జీడిపప్పుని ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాము. ఈ మొత్తం అంతా ఇందులోకి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేద్దామండి. ఇదంతా ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
ఇదంతా కూడా ఇప్పుడు బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కరివేపాకు అండి, మనం సన్నంగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కూడా ఇందులోకి వేసేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేసుకుందామండి. ఈ సాల్ట్ వచ్చి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇది మీరు టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి. ఇది పింక్ సాల్ట్, కొంచెం సాల్టీగా ఉంటుంది. నేను హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అయినా మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని ఈ స్టేజ్లో ఒకసారి వేసుకోండి. మరీ ఎక్కువైనా కూడా పకోడీ అసలు బాగోదండి. ఒక హాఫ్ స్పూన్ వరకే వేసుకొని తర్వాత టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న పావు కిలో శనగపిండిని ఇందులోకి వేసేసి మొత్తం అంతా కూడా బాగా ఇప్పుడు కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం చల్లారిపోయింది కాబట్టి మనం చేత్తో ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇదంతా కూడా ఇలా మనం కలుపుతూ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి కూడా మనం తీసి పెట్టుకున్న ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం పిండి కూడా వేసి ఇదంతా మిక్స్ చేసుకుందాము. ఇదంతా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. దీనంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది కలుపుతూ ఉన్నప్పుడు మొత్తం అంతా పొడి పొడిగా ఉండాలండి, తడి ఉండకూడదు అసలు. మనకి పొడి తగులుతూ ఉండాలి. ఇందులోకి జస్ట్ చిటికెడు వరకు నేను కుకింగ్ సోడా వేసానండి. మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక టూ పించెస్ లాగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఈ పకోడీ వేసుకోవచ్చండి. ఆయిల్ మరీ ఎక్కువగా మరిగిపోవాల్సిన అవసరం లేదండి. ఆయిల్ అలా కొంచెం మీడియంగా మరిగి ఉన్నప్పుడు ఇందులో వేసేసుకుందాము. స్టవ్ మాత్రం ఇప్పుడు హైలోనే పెట్టి చేయాలండి. ఇది మంట మాత్రం తగ్గించకూడదు ఈ పకోడీ వేసినప్పుడు. ఇది బాగా కలర్ అంతా చేంజ్ అయిపోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు అప్పుడు మనం మంట తగ్గించుకొని కొంచెం సేపు మళ్ళీ అప్పుడు ఫ్రై చేయాల్సి ఉంటుందండి. ఇలా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మంట తగ్గిస్తూ చేస్తే అసలు ఫ్రై బాగా అవ్వదండి. మంట హైలోనే పెట్టాలండి పకోడీకి. ఈ ఫైనల్ స్టేజ్లో బాగా ఇది కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు కొంచెం మంట తగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ కూడా తీసుకుందామండి. ఇది ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదండి, చాలా బాగుంటుంది పకోడీ. అసలు చాలా క్రిస్పీగా కూడా చాలా బాగా వస్తుందండి. మనం కరెక్ట్గా ఇలా ఫాలో అవుతూ చేస్తే కుకింగ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇలా మళ్ళీ సెకండ్ స్టేజ్ కూడా మళ్ళీ వేసుకుందాము. ఇంతే, ఆయిల్ ఇలా హీట్లో ఉన్నప్పుడు మీకు మరీ ఎక్కువ మరిగిపోయింది ఆయిల్ అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ కొంచెం అది కరెక్ట్గా ఆయిల్ ఒక టెంపరేచర్ కరెక్ట్గా అయినప్పుడు మళ్ళీ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ పకోడీ అంతా కూడా ఇలా వేసుకుందాము. ఇది హైలో పెట్టుకొని మొత్తం అంతా వేసుకొని మళ్ళీ సేమ్ ఇలాగే ఇంకో బ్యాచ్ కింద తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇంతేనండి, మన పకోడీ రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇది మనకి వన్ వీక్ కూడా చాలా బాగా స్టోరేజ్ ఉంటుంది. ఇది చక్కగా పప్పుచారులో కూడా నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. సో ఈ తోటకూర కూడా ఫైబర్ ఐటెం కాబట్టి మంచి హెల్దీ ఫుడ్ ఇది. మీరు దీన్ని ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో దీన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.